నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. నా వీడియో చూసే కంటే ముందు please subscribe my channel DNR TV. Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం నేరుగా అంశంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పత్రికల్లో ఒక వార్త చూస్తే చాలా బాధ వేస్తూ ఉంది. ఏం వార్త అంటే, అభిషేక్ సింఘ్వికి సంపూర్ణ మద్దతు, తెలంగాణ కాంగ్రెస్ నాయకులు సంపూర్ణ మద్దతు. ఏఐసిసి నిర్ణయాన్ని బలపరిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించిన సిఎల్పి. రాజ్యసభ ఉప ఎన్నికకు నేడు అభిషేక్ సింఘ్వి నామినేషన్. విభజన సమస్యలపై మనకు లాయర్, పెద్ద మనసుతో కేశవరావు రాజీనామా. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం అమలుపై శ్రద్ధ చూపని కేంద్రం, సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. చూడండి, ఇట్లా ఈ వార్తలు అన్ని పత్రికలు ఈరోజు కవర్ అయింది. నేనేం చెప్తున్నా ప్రధానంగా అంటే, ఈ అభిషేక్ సింఘ్వి గారు మన రాష్ట్రం కాదు. రాష్ట్రంలో రాజ్యసభ ఉప ఎన్నిక వచ్చింది. గౌరవ కేశవరావు గారు రాజీనామా చేయడం వల్ల రాష్ట్రంలో ఉప ఎన్నిక రాజ్యసభకు ఒక ఖాళీ అయింది. ఇప్పుడు ఎన్నిక వచ్చింది. ఏం చేయాలి కాంగ్రెస్ నాయకులు? ఎట్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు? ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు కాబట్టి, శాసనసభలో ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎట్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు? ఏం చేయాలి మరి? తెలంగాణకు సంబంధించిన వ్యక్తిని పోటీలో పెట్టాలి, తెలంగాణకు సంబంధించిన వ్యక్తిని బలపరచాలి ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు, కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం చేసిర్రు? అధిష్టానము ఈ అభిషేక్ సింఘ్విని ఢిల్లీ నుంచి పంపించిర్రు. ఇతను ఎవరు? రాజస్థాన్కు సంబంధించిన వ్యక్తి. ఇతను మొన్న ఫిబ్రవరిలో రాజ్యసభకు పోటీ చేసి ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ అనుకుంటా, అక్కడ ఓడిపోయిన వ్యక్తి. అక్కడ ఓడిపోయిన వ్యక్తిని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ మన దగ్గర నామినేటెడ్ ఇక పోస్ట్ పంపించారు అధిష్టానం. అధిష్టానం చేసింది. రాష్ట్రం ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వ నాయకులు ఎందుకు రాష్ట్రంలో కాంగ్రెస్లో నాయకులు లేరా? అపారమైన అనుభవం ఉన్న నాయకులు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇది నిజం. విహెచ్ హనుమంతరావు గారు రాజ్యసభకు పోవడానికి పనికిరాడా? జానారెడ్డి, సరే, జానారెడ్డి అంటే జానారెడ్డి కుటుంబంలో ఇద్దరు పదవులు ఉన్నారు, వదిలేయండి. సంపత్ కుమార్ రాజ్యసభకు పోవడానికి పనికిరాడా? అరే, ప్రభుత్వం అధికారంలో రావడానికి అద్దంకి దయాకర్ గారు చాలా విస్తృతమైన పోరాటం చేసిండు కదా, అతను పనికిరాడా రాజ్యసభకు? చాలా అపార మేధావులు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు ఉన్నారు కదా, మంచి మంచి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు కదా. మరి రాష్ట్రం వ్యక్తిని విడిచిపెట్టి పక్క రాష్ట్రం వారికి సపోర్ట్ చేయడం ఏంది అంటున్నా నేను. ఇదే కాంగ్రెస్తో వచ్చిన తలకాయ నొప్పి ఇదే. మిత్రులారా, ఆలోచన చేయండి. ఎన్ని రాజ్యసభకు మన రాష్ట్రం అని పంపిస్తే రాష్ట్రం మీద పట్టున్న వ్యక్తిని, మన రాష్ట్రం కూడా అయితే రాష్ట్రం మీద పట్టుంటది, రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నది అక్కడ రాజ్యసభలో. అసలు రాజ్యసభ అంటే ఏంటి? ఏంది రాజ్యసభ అంటే? రాష్ట్ర హక్కుల కోసం మాట్లాడేదే, రాష్ట్రం కోసం, రాష్ట్ర హక్కుల కోసం మాట్లాడేదే రాజ్యసభ.
మరి ఈ రాజ్యసభలో మనోడు మన రాష్ట్రం నుంచి వాడైతే మన సమస్యలు, మన ప్రాబ్లమ్స్, మన రాష్ట్రం వ్యవహారాలన్నీ తెలుస్తాయి కాబట్టి రాజ్యసభలో గళం ఇప్పుతాడు, అక్కడ మాట్లాడతాడు, సమస్య పరిష్కారానికి దారిస్తుంది. మరి ఈ అభిషేక్ సింఘ్వికి మన రాష్ట్రం మీద ఏం పట్టున్నది? మన రాష్ట్రం కోసం ఏం తెలుసు ఆయన? నిన్న ఎమ్మెల్యేలనే ఒక హోటల్లో ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు పరిచయం చేసిండు ఈయనకు. ఎమ్మెల్యేలే పరిచయం లేరు, రాష్ట్ర ప్రజలు ఏం తెలుసు ఈయనకు? రాష్ట్ర సమస్యలు ఏం తెలుసు ఈయనకు? ఇక్కడ నాయకులు ఆలోచించలే, చేయలే కదా, ఆలోచన చేయలే కదా. రాష్ట్రం వ్యక్తిని పంపిస్తే రాష్ట్రంపై గలమెత్తుతాడు రాజ్యసభలో, పెద్దల సభ. అక్కడ సమస్యలకు, ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరికినాయి, దొరుకుతాయి మునుముందు. ఇతనంట పెద్ద ముఖ్యమంత్రి, మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటున్నారు, పెద్ద లాయర్ అయినా మనకు చాలా అదృష్టం ఇట్లా రావడం, మన విభజన సమస్యలు పరిష్కారానికై వస్తున్నాడు అని చెప్తున్నాడు. 10 ఏళ్ళు ఇతను మనకు రాజ్యసభ సీట్ ఇస్తేనే ఇతను సమస్యలకు పరిష్కారం చూపిస్తాడా? 10 ఏళ్ళు ఉన్నాడు కదా, కాంగ్రెస్ జాతీయ నాయకుడే కదా, మరి ఎందుకు పరిష్కారానికి కొట్లాడలేడు ఒకసారి కూడా? అంటే పదవి ఇస్తేనే సమస్యలకు పరిష్కారం చూపిస్తాడు ఈయన. అంతెందుకు, మొన్న ఎస్సీ వర్గీకరణ జరిగింది. మీరు ఏదో పెద్ద అసలు లాయర్ అంటే ఏంటండి, మనకు పే చేస్తే, పేమెంట్ పే చేస్తే మన కోసం మన తరపున మాట్లాడతాడు. దానికి ఈయన ఎందుకు రాజ్యసభ ఈయనకి ఎందుకు ఇవ్వడం ఎందుకు? ఎవరికైనా మన సమస్యల మీద పోరాటం చేయడానికి ఒక లాయర్ను, అడ్వకేట్ను పెట్టుకుంటే కొంచెం పేమెంట్ చేస్తే వాడు మన తరపున అతను మాట్లాడతాడు, అంతే. దానికి రాజ్యసభ అవసరం లేదు. తెలంగాణ కాంగ్రెస్ నాయకులను గొంతు కోసిర్రు ఈ విషయంలో. తెలంగాణ ఎమ్మెల్యేలుగా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, తెలంగాణ ప్రజల్ని ఆత్మగౌరవం మీ జాతీయ నాయకుల దగ్గర తాకట్టు పెట్టిండ్రు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇంటో ఎప్పుడు కేసీఆర్ గారు ఒక మాట అంటాడు, ఇంటోడు ఇంటోడే, బయటోడు బయటోడే అని. అదే జరిగింది ఇక్కడ. ఇంటోడు ఉంటే మన రాష్ట్రం కోసం కొట్లాడతాడు, మనోడైతే మన కోసం కొట్లాడతాడు. ఈయనకి ఏం తెలుసా అని మన కోసం కొట్లాడతాడు. ప్రజల్లో ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయాలే తీసుకుంటుంది. వాళ్ళు చెప్పిర్రంట, వాళ్ళు చెప్తే ఈయనను పంపించిర్రు. వీళ్ళు మనోళ్ళు నిన్న మీటింగ్ పెట్టి సిఎల్పి సమావేశం పెట్టి అందరు మీకు ఓకే అని చెప్పేసి నిన్న చెప్పిర్రంట. ఎమ్మెల్యేలారా, మంత్రులారా, ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎవరికి ఓటేస్తారు రేపు, ఎవరికి మద్దతు ఇస్తారు మీరు? మన ప్రాంతం వాడికి, మన కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే చాలా అపారమైన మేధావులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళను పంపించే ప్రయత్నం చేయండి. వేరే రాష్ట్ర వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మన పెద్ద అది వద్దని చెప్పే కదా మన తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న మనోడు మనల్ని పాలించాలని చెప్పేసి, మళ్ళీ వేరోడేంది మనకు పాలించడము? ప్రజలారా ఆలోచన చేయండి. ఇది ఈ రోజు అంశం. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.